ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ప్రతి మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి అష్టమిని బహుళ అష్టమి అని, కృష్ణపక్ష అష్టమిని అంటారు. కాలభైరవ తత్వం ప్రకారము కాలాష్టమి అంటారు. ఈ యొక్క కార్తీక మాసంలో రేపు 12వ తారీఖున వచ్చేటటువంటి యొక్క అష్టమి కార్తీక కాలాష్టమి. ప్రతి కాలాష్టమి కూడా కాలభైరవ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి అష్టమిగానే భావన చేస్తుంటారు భక్తులందరూ కూడా. మరి యొక్క కాలాష్టమికి విశేషమేంటి? ఈ కాలాష్టమి ఆశ్లేష నక్షత్రంలో వస్తుంది. ఆశ్లేష నక్షత్రము అంటే సర్ప సంబంధమైనటువంటి దోషాల నుండి విముక్తి కలిగించేటటువంటి నక్షత్రంగా మంత్రశాస్త్రం పేర్కొంటుంది. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి బుధవారం నాడు వచ్చేటటువంటి యొక్క కాలాష్టమి నాడు ముఖ్యంగా తల్లులు, చెల్లెమ్మలు, సోదరులందరూ కూడా మీరు మీ యొక్క గృహములో వటుక భైరవ మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రాన్ని 19 మార్లు జపం చేస్తూ 19 మందార పువ్వులు తీసుకొని ఎరుపు రంగు దారంతో 19 మార్లు ఈ యొక్క ఒక్కొక్క మందార పుష్పానికి ఒక్కొక్కసారి యొక్క మంత్రాన్ని మనసు లోపల జపం చేస్తూ ఈ యొక్క దారంతో ఒక హారంగా తయారు చేయండి, ఒక దండగా తయారు చేయండి. ఆ దండగా తయారు చేసిన తర్వాత మీ యొక్క రెండు చేతులలో కూడా ఆ యొక్క దండను పట్టుకొని తూర్పు ముఖంగా మీ గృహములోనే ఆ యొక్క మాలను పట్టుకొని చెప్పుకోండి మనసులో, నా యొక్క జీవన పర్యంతం సమస్తమైనటువంటి సర్ప, కాలసర్ప, నాగ తత్సంబంధమైనటువంటి దోష నివారణ జరిగి సమస్తమైన దోష నివారణ కోసం నేను సమర్పణ చేస్తున్నటువంటి యొక్క పుష్పహారం కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత నా జన్మ పావనం కావాలని, సమస్తమైన దోషాలు నివారణ అవ్వాలని ఆ యొక్క పుష్పహారాన్ని మీ దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ స్వామి వారికి సమర్పణ చేయండి. ఒకవేళ దగ్గరలో మీకు స్వామివారి క్షేత్రము లేకుంటే సాక్షాత్తు మహాదేవుని యొక్క రుద్రాంశ స్వరూపమే కాలభైరవ స్వామి కాబట్టి శివాలయంలోనైనా సరే యొక్క మందారాలను సమర్పణ చేయొచ్చు. ఒకవేళ శివాలయంలో కూడా మందారమాల సమర్పణ చేయలేకుంటే ఎదురుగా నందీశ్వర స్వామి ఉంటారు, నందీశ్వర స్వామికి అయినా సరే ఈ యొక్క మందారమాలను సమర్పణ చేయండి. ఆ రోజు ఉదయాన్నే అనగా రేపు ఉదయాన్నే మీ గృహములో మీ యొక్క గుమ్మానికి ఎదురుగా రెండు మట్టి ప్రమిదలలో తైలాన్ని పోసి దీపాన్ని వెలిగించి అక్కడ ఆ యొక్క దీపాల దగ్గర ఓం త్రయంబకాయ నమః ఆవాహయామి మమ రక్ష రక్ష, ఓం త్రయంబకాయ నమః ఆవాహయామి మమ రక్ష రక్ష అంటూ ఆ దీపము కింద మీరు 2 పుష్పాలను కొద్దిగా అక్షతలను వేయండి. ఈ విధంగా రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదు ఉదయము సాయంత్రం 2 పూటలు కూడా చేయొచ్చు. అలాగే ఈ యొక్క పుష్పహారాన్ని మాత్రం రేపు ఉదయం సమర్పణ చేయొచ్చు, ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా సమర్పణ చేయొచ్చు. ఈ యొక్క కాలాష్టమి రోజున మీరు మీ దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ స్వామి వారి యొక్క దేవస్థానాన్ని దర్శించి కాలభైరవ స్వామి అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు. మీ అందరికీ కార్యసిద్ధి కాలభైరవ స్వామి సంపూర్ణ ఆశీస్సులు. శుభం.